ఈరోజు నేను స్కూల్కి వచ్చాను. మా అమ్మ తెచ్చిన డ్రెస్, మా అమ్మ తెచ్చింది డ్రెస్.
గట్టిగా మాట్లాడమ్మా.
ఇది మా అమ్మ తెచ్చింది డ్రెస్.
స్కూల్లో ఏం చెప్పారు ఈరోజు నీకు? నా దేంట్లో కూర్చోబెట్టారు? నర్సరీ, ఎల్కేజీ, యూకేజీయా?
నర్సరీ కాదు, నర్సరీ కాదు, ఎల్కేజీ.
అబ్బాయిని
అబ్బాయి రూమ్లో పెట్టాడు.
ఏ రూమ్లో పెట్టారు? ఏ నీ హోంవర్క్ చూపి.
నర్సరీ. మా హోంవర్క్ రాయడానికి ఉంది, ఏబీసీ ఉంది.
ఎప్పుడు రాస్తావు మరి?
రాగాస్తా.
ఇదే
ఎప్పుడు రాస్తావు అంటున్నా.
మంచినీళ్ళు కావాలి.
మంచినీళ్ళు కావాలా?
అందుకే
హోంవర్క్ రాసి రాసి అలసిపోయావా?
నేను మా వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకో. Bye bye, see you, tata.
నువ్వేం చేస్తున్నావు ఆదర్శ్?
తప్పు తప్పు తప్పు.
దున్సప్ చదువుతున్నావా? నీ హోంవర్క్ చూపి. నీ స్లేట్ ఏది?
అది ఏంటని తప్పు?
ఊర్రి, నీ హోంవర్క్ ఇదా?
ఇవరా ఇది ఇది ఎత్తాలి ఇప్పుడు నువ్వు.
మా ఆదర్శ్కి ఆదర్శ్ హ్యాపీ బర్త్డే అని చాక్లెట్ పంచారు వాడు.
అవునా? అబ్బో, ఆదర్శ్ నీ చాక్లెట్ ఇచ్చారు స్కూల్లో. నీ హోంవర్క్ చూపి.
మా
అక్షయ్ హాయ్.
మంచినీళ్ళు మా ప్లీజ్ మా
నేను ఏనుమా.
ఏమా ప్లీజ్ మా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you, tata.
నిన్ను మట్టి కొడతారా?
ఆడంది గేట్ సబ్స్క్రైబ్.
నువ్వేంది, ఏం కావాలి నీకు?
ఇప్పుడు బాగా కదా.
ఓయ్ gate nine ten ten zero.
అరే మన ఎట్ట కాదురా, పట్టుకో. కాదురా.
నువ్వు హోంవర్క్ కాకపోతే వాళ్ళ చేత ఆడుతున్నావా? ఏ ఆదర్శ్ ఏంది?
Two three
అమ్మా మిస్ తప్పు పెట్టొద్దండి.
one one two three one two.
One two three one nine two.
నీది నువ్వు అసలు టూ
మాది అయిపోయింది అప్పుడే.
Three one.
three One.
Hi అండి మీ అందరికీ Good evening.
ఆహా నా కాలేజీ.
Good
Good evening అంటే శుభ సాయంత్రం మీ అందరికీ.
ఆయిస్తా ఏం రాస్తున్నావు ఆయిస్తా?
ఇంకా ఈరోజు వచ్చేసి మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి వచ్చేసారు.
అక్కడ ఏం రాయకుండా అంతే నాకు.
ఇంకా ఇక్కడ కూరలు తిని తిని కూడా బోర్ కొడతా ఉందండి. అందుకని చెప్పేసి ఈరోజు టమాటో రొట్టి పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా మా ఆయన పిల్లలందరికైతే స్నానం చేసి చేశాను.
ఏ గీతలకి ఎత్తనా?
పిల్లలు అయితే అందరూ స్నానం చేపించేసాను. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా మా ఆయన ఒక్కడే ఉన్నాడండి. ఇంక మా ఆయన ఇప్పుడే చేనుకి వెళ్ళి వచ్చి చేను అయితే చూసి వచ్చాడు. ఎలా ఉంది బాబు చేను?
కొద్దిగా వేడిగా ఉంది, నోట కొంచెం బండి వస్తున్నా.
లోడ్ ఆర్డర్ కొట్టియాలా?
అదే కొద్దిగా పెండింగ్గా ఉంది ఆ చేను కూడా. ఇప్పుడు ఆ రోడ్ ఆర్డర్ కొట్టిస్తే నేను తీసుకుంటా కాదు.
ఇంకా ఆ విధంగా అయితే పొలం అయితే రెడీ చేసేసుకోవాలా. ఇంకా నీ పిల్లల కోసం చెప్పేసి బెండకాయ ఫ్రై చేశాను, ఇంకా అదైతే ఉంది. ఇంకా మా కోసం అని చెప్పేసి పచ్చడి తినాలనిపిస్తుంది నాకు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే బాగా ఇప్పుడు పచ్చడి తింటా ఉండేదాన్ని ఎక్కడొక చోట. అందుకని ఏడైతే ఇంక నేనే వండుకోవాలా, నేనే తినాలా, అందుకని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను.
ఆగదేశ్ మళ్ళీ చూసుకున్నారు.
ఏంమా
అర్జుడు మా అర్జుడు
చెప్పు రాయరా.
హాయ్ హాయ్ అప్పు, హాయ్ అప్పు, హాయ్ ఫ్రెండ్. ఈ మూత నేను తీయను ఫ్రెండ్.
ఇదిగో.
ఇలా చిటికేయమంటున్నారు కానీ ఈడేమో చిటికేస్తే నన్నే కొడుతున్నాడు.
ఉడిమిలేనా?
Very good. ఇంక నేనైతే వంట అయితే ప్రిపేర్ చేసేద్దాం. ఇంక నేను వచ్చేసి ఇంకా టమాటాలు, పచ్చిమిరకాయ, అట్లనే పండు మిరగాయలు కూడా ఉంటే వేసేసానండి.
ఈరోజు అయితే మనకి పచ్చడి చేస్తున్నాను రోజు అయితే టేస్ట్ ఎట్లా తీసేద్దాం.
ఇంకా
ఏం పచ్చడి ఇది? టమాటా పచ్చడి, పచ్చి పండుగ పచ్చడి.
టొమాటా టమోటాలు పండు మిరగాయలు రెండు ఉండే, పచ్చి ఉండే పండు మిరగాయలు ఉండే.
ఏమైంది నీకు? సరే అండి, ఇంకా పిల్లలు అయితే హోంవర్క్ రాసుకుంటున్నారు ఎక్కడ వాళ్ళు అక్కడైతే. ఇంకా రోజే అయితే పచ్చడి అయితే పోయిన పెట్టేసింది కాబట్టి ఓ మాడకుండా అయితే తిప్పేసుకున్నాం. ఇంకా రోజే బయట ఉంది, రోజే పని రోజే చేసుకుంటుంది. ఈ మినులు కడుక్కుంటా ఇంకా మనం అయితే పచ్చడి తిప్పేసుకుంటే అది మాడకుండా ఉండేది, తినడానికైనా బాగుంటుంది మనకి. ఏం టిఫిన్ పోసారు రోజా?
దోశలు పోసాం బాబా. ఇంక పొద్దున పిల్లలు బడికి వెళ్ళిపోతారు కదా, ఇంక పొద్దున ఏమన్నా తింటారని చెప్పేసి ఇంక రెండు అట్లు వేసిన వాళ్ళే తింటారు కదా ఇంక టిఫిన్, అందుకని చెప్పేసి ఇంక దోశలు పోసాను. ఇంకా అయితే మొత్తం గాలి చేసాను శుభ్రంగా రెండు సార్లు. ఇంకా శుభ్రంగా కడిగేసి ఇంక ఈ విధంగా ఇది పెట్టేసాను. ఇంక పిండి పట్టేసినాక పచ్చడి మిక్సీ పెట్టేస్తాను. పచ్చడి మిక్సీ పెట్టాను, రొట్టె దంచిన
మిక్సీ పెట్టేసాడు,
నీట్గా. ఇవి వచ్చేసి మాకు ఇంట్లో మినులేనండి. ఇంకా మనకి ఇంకా రేషన్ వచ్చేసింది కదా, ఇంకా బియ్యం కూడా నానబెట్టేసాను. ఒక గ్లాస్ మినపప్పు పోసి గ్లాసున్నర అయితే బియ్యం పోసేసాను. మిక్సీ పట్టేద్దాం.
పట్టే మిక్సీ చేసి.
ఓకే అండి, ఇంకా మొత్తం అయితే శుభ్రంగా కడిగేసాను. ఇంకా వచ్చేసి మనం మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాము.
ఏ ఏ అబ్బాయి ఎప్పుడైనా నాకు బయట కనపడినట్టు ఉన్నావు సెర్చ్
ఓకే అండి, ఒక వాయ అయితే అయిపోయింది. ఇంకా ఇంతకులు వచ్చేసి నేను అన్నమే లేదు. ఎప్పుడైనా మనం అట్లు పిండిలో అన్నం వేసుకుంటే అసలు అట్టు పిండి అనేది చాలా మృదువుగా చాలా టేస్టీగా బాగుండిద్ది. మా నాన్నమ్మ గారు ఇంతేనండి చేసేది. ఇంకా మినపప్పు బియ్యంలో ఇంకా అన్నం అయితే వేసిద్ది. ఇంకా అన్నం వేసుకుంటే చెప్పే కదా చాలా బాగుంటాయి అట్లు కూడా. మరి మీలో ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇంకొకసారి ఇలానే ట్రై చేస్తాను. వీటిలో మెంతులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. ఓకేనండి, ఇంకా పిండి అయితే మిక్సీ పట్టేసాను. ఇంకా మనకి పచ్చడి ఉంది కదా, ఇంకా అది కూడా మిక్సీ పట్టేస్తే ఇంకా ఒక పని అయిపోయింది. ఇంక మా ఆయన వచ్చేసి మంచినీళ్ళు తెచ్చడానికి వెళ్ళాడు. ఇంకా ఆయన వచ్చేసేలోపు వంట కూడా ప్రిపేర్ చేసేయాలి. ఇంకా పచ్చడి అయితే మొత్తం మిక్సీ పట్టేసినాక నేనైతే ఇంక మరి ఆ పచ్చడిలో ఏమేమి వేస్తానని మొత్తం చూసేయండి. పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే బాగా వేపేసానండి. ఇంక ఈ విధంగా అయితే వేపేసుకోవాలా. ఇంకా అదేవిధంగా శనగగుళ్ళు ఇవి కూడా పొట్టు తీసేసాను. దాంట్లోకి కొంచెం అల్లం, చింతపండు, అలానే నాలుగు రెమ్మలు చిన్నుల్లిపాయలు, అలానే మనకి తగినంత సాల్ట్, అదేవిధంగా తగినంత జీలకర్ర. ఇంకా ఫస్ట్ అయితే శనగగుళ్ళు అయితే వేసేసుకుందాము. శనగగుళ్ళు అయితే వేసేసా కానీ అదేవిధంగా మనకి తగినంత జీలకర్ర, అదేవిధంగా చింతపండు, చిన్నుల్లిపాయ, ఇంక సరిపడినంత ఉప్పు కూడా దీంట్లో వేసేసుకుందాము. ఈ మొత్తం ముందు మిక్సీ చేసేద్దాం. తర్వాత పచ్చిమిర్చి టమాటాలు అయితే వేసుకుందాము. చూసారు కదండి, ఇంకా ఈ విధంగా అయితే మొత్తం లైట్గా కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలా. ఇంక ఈ విధంగా మనం మిక్సీ పడితే చాలండి. ఎందుకంటే ఇంకా టమాటాలు పచ్చిమిర్చి వేస్తాం కదా, ఇంకా దాంట్లో అనేది ఇంక మొత్తం మెత్తంగా అయిపోతాయి.
చూసారు కదా, ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందండి. ఓకే అండి, ఇంకా వంట అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా పిండి కూడా కలిపి పెట్టేసి ఇంకా పైన పెట్టేసాను. మా అమ్మమ్మ గారు వచ్చేసి టీవీ చూడటానికి అయితే వచ్చారు. ఇంకా అక్షయ్ వచ్చేసి వాళ్ళకి భోజనం పెట్టేశాను, పెరుగన్నం తినేశారు. ఇంకా అన్నం అయితే తీసేసుకున్నాను, వేడి వేడి అన్నం. ఇంకా అదే విధంగా మనం చెప్పే కదా ఇంకా పచ్చడి, ఇంకా అలానే వాటి కాంబినేషను చకోడి బూందీ, ఇంకా ప్లేట్లు కూడా వడ్డిచ్చేసా. బావా నేను మరి వడ్డిచ్చేస్తున్నా. ఇటు వచ్చి తీయను నువ్వు లేచి. రైస్ కుక్కర్లో మట్టుకి అన్నం బాగా
సరేనండి, అమ్మగారు అయితే మన మా అమ్మమ్మ గారు, మా అమ్మమ్మ గారు నాయనమ్మ గారు.
నానమ్మ గారు
ఇంకా అయితే చూడండి మా తాతయ్య గారు అయితే చనిపోయారు. ఆయన అయితే ఇంకా ఏమొక్కతే మిగిలింది ఇంకా తినడానికి అయితే. పాపం ఆయన అయితే పరలోకానికి పంపించేసిందండి పాపం.
అయ్యో
సరే సరేనండి, ఇంకా ఆయన పోయిన తర్వాత అయితే మరి టీవీ కాడికి సరదాగా చూస్తూ ఉంటే పది గంటలాగానే ఆయన ఇంటి పాపం పిలిచాడు ఈ పాటికి అన్నం అని ఏదో ఒకటి పిలుస్తూ ఉండేవాడు.
ఇంకా
సరే అండి, ఇంకా జోక్ అయితే అయిపోయింది. ఇంకా అట్టయితే ఇంకా రోజు అయితే మటుకి కాంబినేషన్ అయితే చట్నీ అయితే పచ్చడి అయితే బ్రహ్మాండంగా చేసిందండి. అబ్బో పచ్చడి అయితే బ్రహ్మాండం చేసింది. ఇంకా అందులోకి అయితే కాంబినేషన్ అయితే మటుకు చెకోడీలు కారబూంది అయితే రెండు అదిరిపోయినాయి. ఇంకా అన్నం అయితే ఉడికి అన్నం వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినేసేద్దాం పచ్చడిని. అక్షయ్ చెప్పురా.
అమ్మ హాయ్ హాయ్, తిన్నారా తిన్నారా? ఏం కూలా అడుగు వాళ్ళు, ఏం కూలా? సరే బాబా నువ్వు వడ్డించే తిందరా మరి. సరే బాబా తినేసి మరి.
సరేనండి, ఇంకా వేడి వేడిగా అన్నం అందులోకి అయితే పల్లీల చట్నీ అయితే బ్రహ్మాండంగా బాగుండేది చేసింది.
రేపు నెయ్యి తీసురా.
నేను రేపు నెయ్యి వేసుకుని తినేటప్పుడు ఎట్లుంటుందో చూద్దాం. ఇప్పుడైతే మామూలుగా తిన్నాం కాబట్టి ఇప్పుడైతే టేస్ట్ టేస్ట్ అనేది ఏ విధంగా వచ్చేసారు. సూపర్గా ఉంది.
తిన్నావమ్మా? అమ్మా తిన్నావా? తిను మరి. ఇంక నేను కూడా వడ్డించేసుకున్నాను అండి, ఇంక నేను కూడా తినేస్తాను. వేసుకోలేదు బాబా అట్లా కాంబినేషను. చక్కుడి అంటే నీకు బూందీయో నీకు ఏది నచ్చుతాయి.
ఓకే అండి, ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది అవుతుంది. అక్షయ్ అయితే ఏదో ఆలోచిస్తున్నాడు. ఊరుకు మా పచ్చడి అయితే చాలా చాలా బాగుందండి, సూపర్ టేస్ట్ ఉంది. నువ్వు తింటావా పచ్చడి?
పెద్దమ్మ గారు భోజనాలు రెడీ.